సామాజిక సేవ చేస్తావా, చాలా రకాలుగా చేయొచ్చు. ఉద్యోగం ఒకటే కాదు. మొత్తానికి ఒక మంచి మనిషిగా, మంచి మనిషిగా అంటే మంచి మనిషికి డెఫినేషన్ ఏంది, అర్థమైంది అంటే మనము ఎక్కడైనా నిలబడ్డప్పుడు ఆ చుట్టూ ఉన్న పది మందిలో ఎక్కువ శాతం మంది మన వైపు చూడాలా. ఎలా చూడాలి? గౌరవంగా చూడాలి. క్రిమినల్గా కూడా చూస్తారు, అది కాదు లక్ష్యం. అర్థమైందా? నేరస్తునిగా కూడా చూస్తారు, తప్పు చేసిన వాడిని కూడా చూస్తారు, అది కాదు. మంచి కొరకు మంచి వానిగా గౌరవంతో మన దిక్కు చూడాలి. అది మన చదువు యొక్క లక్ష్యం. మరి ఆ దిశగా చదువుకునేందుకు ఇలాంటి పాఠశాలలు ఎందుకు ప్రత్యేకంగా మన ఉన్నాయి కదా? రోజు అక్కడ మండల్ పరిషత్ స్కూల్స్ ఉన్నాయి, జిల్లా పరిషత్ స్కూల్స్ ఉన్నాయి, ఎంపీపీ ఇంకా ఏదో ఉంటాయి కదా, అన్ని చిన్న చిన్న అంగన్వాడీ స్కూల్స్ ఉంటాయి, అన్నీ ఉన్నాయి కదా. మళ్ళీ ఇవన్నీ ఉండంగా మళ్ళీ ఇది ఒక కాన్సెప్ట్తోని ఇది ఒక కస్తూరిబా బాలికల పాఠశాల, Kasturba Gandhi six to tenth వరకు అంటే almost five years. Very good, very good. మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ? ఓకే. ఈ కస్తూరిబా గాంధీ మహిళ అంటే I mean బాలికల పాఠశాల ఏర్పాటు గురించి ఎప్పుడైనా మీకు ఏ సందర్భంలో చెప్పారా? అసలు ఈ పాఠశాలలో ఎందుకు దీనికి పేరు పెట్టి ఓన్లీ బాలికలకు, దీని దీని లక్ష్యం ఏంటిది? నువ్వు చదువుతున్నావు కదా, ఏం లక్ష్యంతో చదువుతున్నావు? దేనికి చదువుకుంటున్నావు? అంతేనా? జాబ్ ఒకటేనా? సమాజంలో ఒక మంచి మనిషిగా మంచిగా నిలబడడానికి, నలుగురికి నీకు సహాయం చేయడానికి, నువ్వు వాళ్ళ నుంచి సహాయం పొందడానికి, నిన్ను నువ్వు సమాజంలో ఉన్నతంగా నిలబెట్టుకోవడానికి. దానికి ఉద్యోగం చేస్తావా? సమాజంలో ఈ భూమి పుట్టినప్పటి నుంచి కూడా మనుషుల్లో రెండు రకాలు, ఆడ మగ. అయితే మనిషి అనేవాడు కొన్ని వేల సంవత్సరాలు రకరకాల దశల నుంచి దాటుకొని మీరు చదువుకొని ఉంటారు హిస్టరీలో, అర్థమైందా? కోతులు, నియండర్తలు అని చదువుకుంటారు కదా. సో అలా పరిణామం చెంది మనం మనిషి రూపకంగా ఉన్నాం. సో మనిషి రూపంగా అవతరించిన తర్వాత కూడా మనుషుల్లో ఈ రెండు రకాలు ఆడ మగ రెండిటిలో అనాదిగా కూడా మగవాళ్ళు డామినేషన్ అంటే ఒక మీకు అర్థమయ్యే స్థితిలో చెప్పాలంటే ఇచ్చే స్థితిలో తీసుకునే స్థితిలో అన్నట్టు. ప్రతి విషయంలో కూడా సృష్టి కూడా అంటే భగవంతుడు ఈ సృష్టిని సృష్టించిన మనుషులను సృష్టించినప్పుడు కూడా మనం భౌతికంగా మన జీన్స్ కూడా ఏంటి అంటే మగవాళ్ళకి స్ట్రాంగ్గా ఉన్నాయి, ఆడవాళ్ళకి వీక్గా ఉన్నాయి. సో ఇదే పరిణామ క్రమంలో.
కూడా మీకు వెంటనే ఇన్ఫామ్ చేస్తే దయచేసి మీ మేడమ్స్కి చెప్పాలి మీరు.
మీ ఫ్రెండ్స్ ఎవ్వరు కూడా వాళ్ళు మీకు బ్లాక్మెయిల్ చేసినా, నేను చెప్తే నేను చస్తాను, లేకుంటే నేను ఇంకోటి చేస్తా ఇంకోటి చేస్తా అంటే కూడా మీరు దయచేసి ఇన్ఫార్మ్ చేయాలి మేడంకి. అట్లీస్ట్ లేకుంటే మీ క్లా మీ ఎస్ఓ మేడం చెప్తే భయం అయితే గినా మీ క్లాస్ మేడం చెప్పండి. చెప్పకుంటే మీరు కూడా ఇబ్బంది పడతారు. ఇఫ్ ఒకవేళ ఎవరికైనా ఏమైనా ఇబ్బ- ఇబ్బంది అయిందనుకోండి, ఆ పర్సన్ ఒక పర్సన్ చెప్తుంది ఫ్రెండ్ అని చెప్పేసి, ఆమె దాపెడుతుంది. నువ్వు చెప్తే నేను మేడం చెప్పినా అనుకో, చ- నేను ఇంకోటి బ్లాక్మెయిల్ చేస్తుంది. మీరు భయపడి అట్లా చెప్పకుండా దాచిపెట్టారు అనుకోండి, ఆమెకి ఏమైనా అయిందనుకో మళ్ళీ మీరు కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి ఎవరైనా సరే నీ క్లోజ్ ఫ్రెండ్ కానీ ఎవరు కానీ ఒక విషయం నువ్వు చెప్తే అది బ్యాడ్ అని అంటే చెడ్డ విషయం చెప్తే దయచేసి వెంటనే మీరు ఇన్ఫార్మ్ చేయాలి మీ మేడం గారికి. అట్లనే ఇంకోటి, సెల్ ఫోన్లు వాడిన సార్ చెప్పినాడు, సెల్ ఫోన్లు వాడినా కానీ ఇంకా వేరే ఐటమ్స్ ఏం తెచ్చుకున్నా దొంగతనంగా సెల్ ఫోన్ తెచ్చుకుని వాడుతూ ఉంటారు. అట్లా ఉన్నా కూడా మీ మేడం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్లో మొత్తం కూడా మీకు మాట్లాడినా ఏం చేసినా మీ మేడమ్స్ తోటే ఉంటారు. కాబట్టి ఏ చిన్న విషయం ఉన్నా కూడా దయచేసి మీ మేడం చెప్పాలి. కాబట్టి దయచేసి ఒకటే కూడా పెట్టుకోవాలి, మనం మనం ఏ ప్రాబ్లం ఉన్నా చెప్పుకోవాలి. చెప్పంది వేస్ట్. మనం చెప్పకుంటే మన మనసులో పెట్టుకున్నాం అనుకోండి, అది ఎక్కడెక్కడ పోతుంది రేపు. కాబట్టి మీరు ఒకటే, మీ అమ్మ నాన్న అక్కడ కష్టపడుతున్నారు కాబట్టి మీరు మంచిగా చదువుకోవాలా, చదువుకొని రేపు మంచిగా టెన్త్ అయిపోవాలా, ఇంటర్మీడియట్ టైంలో మంచిగా హ్యాపీగా జాబ్ చేసుకొని హ్యాపీగా ఉండాలా. ఎస్ఓ మేడం గారిని రెండు విషయాలు మాట్లాడితే కోరుతున్నాను.
సార్ అందరికీ నమస్కారం సార్. ఈరోజు మనకి అవగాహన సదస్సుని ఏర్పాటు చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఇప్పుడు ప్రస్తుతం సమాజంలోని పిల్లలందరూ కూడా చాలా మానసికంగా ఒత్తిడికి గురవుతున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఆ ఒత్తిడిని తట్టుకొని మంచిగా చదువుకోవాలి. ఆ ఒత్తిడిని ఏ విధంగా జయించాలి, ముందుకు ఏ విధంగా సాగాలి అని అని చెప్పి మనకి సారు మనకి వివరంగా చెప్తారు. అన్ని మాటలన్నీ శ్రద్ధగా విని మీరందరూ కూడా మానసికంగా కూడా మంచిగా గట్టిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అంటే ఆఫ్ కోర్స్ ఇంట్లోకి వెళ్ళి వచ్చినప్పుడు హలో అని అంటాడు కదా, వెంబడే కట్ చేసేస్తాను. That is the strict rule being implemented in my home. అర్థమైందా? అది మీరు కూడా అలవాటు చేసుకోవాలి, దీనికి దూరంగా ఉండాలి. మీ మీకు ఇప్పుడు లేదు, మీ ఫ్యూచర్ గురించి నేను చెప్తున్నాను. అయితే నా రిప్రజెంటేటివ్గా మీరు చెప్పాలని చెప్పాను కదా, అది దేని కొరకు చెప్తున్నా అంటే మీరు మీ సెలవుల్లోకి ఇంట్లో పోయినప్పుడు, సెలవుల్లో మీరు ఇంట్లో పోయినప్పుడు మీకంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, మీ అన్నలో మీ అక్కలో వాళ్ళు, ఇది ఎందుకు వాడుతున్నారు అబ్జర్వ్ చేయండి. అర్థమైందా? దానివల్ల నీకేమైనా యూజ్ ఉందా అని అడగండి. ఎందుకు? నాకు తెలిసి కొంతమంది టీచర్స్ కూడా ఉంటారు, టీచర్స్ కూడా నిర్మోహమాటంగా చెప్పేసేయండి, మేడం ఇది class room, don't use for hundred percent. అందుకే చెప్పాను, మంచిని మంచిగానే చూడాలా, చెడుని చెడుగానే చూడాలి. చెప్పే ధైర్యం కావాలా. అయినప్పుడు మంచి ఒక టీచర్ నువ్వెరా నాకు చెప్పడానికి కోపడ్డా మళ్ళీ బయట కొంత పై చేయిగా వస్తున్నా ఈ రోజు కూడా ఉంది, అది నేటికి కూడా ఇచ్చే విధంగా ఉన్నది. అందులో మంచి చెడు రెండు ఉన్నాయి, తర్వాత అది పెద్ద సబ్జెక్ట్, దాని గురించి కాదు. సో మొత్తానికి మనకు అర్థమైంది ఏంటంటే మేల్ డామినేషన్, మగవాళ్ళది ఆధిపత్యము అనేది ఒకటి అవునన్నా కాదన్నా సుస్పష్టంగా ఉన్నది. విద్యార్థులకి ఆ, వాళ్ళ జీవితం పట్ల ఒక దృక్పథాన్ని, ఒక సానుకూల దృక్పథాన్ని ఏర్పాటు చే అంటే ఏర్పరిచేందుకు, అలా కొద్దిగా మోటివేషన్గా ఉండేందుకు, వాళ్ళందరూ కూడా మంచి సక్రమ మార్గంలో నడిచేందుకు ఆ, జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ప్రజా భరోసా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. దానిలో భాగంగా మేము ప్రతి విలేజ్లో కూడా మొన్న పోయాం. ఇప్పుడు ఈరోజు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో చేయాలనుకుని ముందుగా ఈ కస్తూర్బా బాలిక విద్య ఆ, ఇస్తున్నాం. దీనికి కంటిన్యూట్గా hostels, government social welfare hostels కావచ్చు, లేకపోతే ప్రైవేట్ హాస్టల్స్ కూడా వెళ్ళడం జరుగుతుంది. విద్యార్థులకి మాకున్న సమయంలో కొంత విద్యార్థి ప్రపంచానికి కూడా ఆ, మాకు తోచినంత మేము చెప్పడానికి ఈ కార్యక్రమం చేశాము. దీనికి సహకరించిన ఆ, పాఠశాల యాజమాన్యము, అదేవిధంగా విద్యార్థులు, పత్రికా విలేకరులు, స్థానికులు అందరికీ కూడా స్పెషల్ thanks చెప్తాను.